తానిర్భవతి ఆధునికకాళి సమాజే అస్మాకం విషయం విషయే విషయ పశ్చాత్య వ్యాహా అనవధాన ధన ప్రాప్తి మాత్ర ప్రీతి ధర్మ అసక్తి అనవధాన మోక్ష విషయ విచారాయణ అనవధాన అస్మాకం శక్తి సర్వాటి నష్ట అనవ అనవధాన బాలకా అసమర్థాయ అనవధాన వృద్ధా అనవధాన సర్వీ క్లేషప పరంపరా అత్ర ఇదనీసమయ మహోదయ ఉదీషాశిక్షణ జిగీషాశిక్షణం జేతు అమాయక ప్రశం జాతు సహా అవధానీ జేతు ఇచ్చా నవధానీ ఏక అవధానీ అన్యావాని జేతు మహతే విపరీతాం ఎక అవధాని అవధానిన శత్రు భే కదాచి హిందూ అన్యహిందో శత్రు భవతి ఆఫ్రీకాయ ప్రయోగ అది ఇదనీ సమైక్యకాళ సమైక్యకాళి ఏక హిందూ యథా అన్యహిందో రు నే అవధానీ అన్యావాని శత్రుర్తమే అవధాన విద్యా వికాసపరిషత్ అవధాని సమ్యవధానం అక్కామీ విశ్వే జగద్గురు ఏక జగద్గురు జగద్గురు చతుర్షు పీఠే జగద్గురవ సార్ జగద్గూరు ప్రకాశ అస్మాకమే ప్రకాశ అత్యా వికాయ వింతనం అంటే చింతనం అత్యంతం వృద్ధ అి

पदं कर्तु पामरशिशोः साधन साधनपदाः मातृचरणे जीवनं साधन साधनपदाः मातृचरणे जीवनं देयम् सङ्घटनया धैर्यधनिभिः पुरस्सरणीयम् संघटनया संखटनया खैद्यक्ष पुरस्तरियम एशरामाया साथना था सार्थ कक््रियताम पुनरलगँ सदवकाशो खानक््रियताम विल्धानक््रियताम अधहा अत्ररा सदति वयं साझाता।

ూనా సమైక్యం విమైక్యం అవధానీ సమైక్యం కవీనా సమైక్యం బోధనమావశ్యం అస్మాకం అవధానీనామే సకల జనబోధన శక్తి సామాన్య అవే

జగ్హిత నిరూపించి అది శ్రద్ధ కర్తవ్యాం ప్రాడ్డి తెలుగు విశ్వవిద్యాల కార్యం అవధాన వికాస సమాప్తి హి నాస్తి నిరంతరం కార్యం కర్తవ్యమేవ నిరంతరం నూతన ఆలోచన